Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. నేను మీ రమీజాని. నా వీడియోస్ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేసి సండే vlog అండి. సండే రోజు ముక్క లేనిదే ముక్క దిగదు కదా. ఈరోజు వచ్చేసి నేను సింపుల్గా మా స్టైల్లో బగారా రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సింపుల్ చికెన్ కర్రీ కూడా చేశాను అండి, అది కూడా మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయితే పెట్టేసుకున్నా అండి. బగారా రైస్ సింపుల్గా కుక్కర్లో అయితే చేస్తున్నాను ఈరోజు. కుక్కర్ పెట్టేసుకున్న తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని వేడైన తర్వాత అందులో మసాలా దింజలు, పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు అయితే వేసుకున్నాను. పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను అండి. వెజిటేబుల్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయాయి కదా, ఇందులోకి 2 గ్లాసులు శుభ్రంగా వాష్ చేసుకున్న రైస్ అయితే వేసుకుంటున్నాను. నార్మల్ రైసే వేసుకుంటున్నాను అండి, బాస్మతి రైస్ అయితే వేసుకోవట్లేదు. నేను ఈ రైస్ అయితే హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకున్నాను. ఈ రైస్ వెజిటేబుల్స్ కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని 1 మినిట్ ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత ఒక గ్లాసు రైస్కి 1.5 గ్లాసు వాటర్ అయితే వేసుకోవాలి. మీరు ఇందులోకి కావాలి అనుకుంటే ధనియాల పౌడర్ కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయడం లేదు. ఇంకా వాటర్ వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని 2 విజిల్స్ రానివ్వాలి. హై ఫ్లేమ్ మీదే 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తి ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూస్తే బగారా రైస్ అనేది చాలా బాగా ఉడికిద్దండి. ఇక్కడ వచ్చేసి చికెన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అండి సింపుల్గా. ఫస్ట్ అయితే బాండి పెట్టేసుకున్నాను స్టవ్ వెలిగించుకొని. ఇప్పుడు ఇందులోకి తగినంత ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇందులోకి మసాలా దింజలు అయితే వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ సోపు కూడా వేసుకోవాలి. సోపు వేసుకోవడం వల్ల చికెన్ కర్రీ అనేది చాలా టేస్టీగా వచ్చిందండి. ఇలా సోపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న 2 ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేసుకోవాలండి. అవి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిగడ్డ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయిపోయిన తర్వాత ఇందులో ఫ్రెష్గా దంచుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిగడ్డ ముక్కల్లోకి కరివేపాకు, పొడుగ్గా కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చి కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మసాలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక టమాటా అయితే వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి.
మూత పెట్టేసుకొని టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. టమాటాలు మెత్తగా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి శుభ్రంగా వాష్ చేసుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. బోన్లెస్ చికెన్ అయితే తీసుకొచ్చారండి. నేను కొంచెం మెత్త ముక్కలు అయితే తీసుకున్నాను. చికెన్ పకోడీ చేద్దామని పక్కన పెట్టేశాను. చికెన్ వేసుకున్న తర్వాత ఈ మసాలాలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత చికెన్లో వాటర్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇలా చికెన్లో వాటర్ వచ్చి ఇంకిపోయేంత వరకు అయితే చికెన్ని ఉడికించుకోవాలి. అప్పుడు 70% చికెన్ అయితే ఉడికిద్ది. చూడండి, ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుంటే 70% అయితే చికెన్ ఉడికిద్ది. ఇప్పుడు స్పైసీ తగ్గట్టు కారాన్ని అయితే వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని చికెన్లో కలిసేలా కలుపుకొని ఒక 2 నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలండి. 2 నిమిషాలు చికెన్ మసాలాలో ఉడికించుకొని ఇందులోకి గ్రేవీ తగ్గట్టు వాటర్ అయితే వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలా కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని చికెన్ అయితే ఉడికించుకోవాలి. చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్న హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ కసూరి మేతి ఇలా చేత్తో నలుపుకొని వేసుకొని చికెన్లో కలిసేలా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సింపుల్ టేస్టీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. కసూరి మేతి ఉంటే వేసుకోండి, లేకపోతే లేదా ఆప్షను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కసూరి మేతి వేసుకోవడం వల్ల. చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడైతే చికెన్ 65 కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, కుక్కర్లో సింపుల్గా బగారా రైస్ అయితే ప్రిపేర్ చేశానండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. డిన్నర్ రెడీ అయిపోయిన తర్వాత తినేసి మేమైతే షాపింగ్కి అయితే వెళ్ళామండి. సర్వనా స్టోర్కి. సమ్మర్ వచ్చింది కదా, పిల్లలకి డ్రెస్సులు తీసుకుందామని చెప్పేసి వెళ్ళాము. ఆల్రెడీ నేనైతే షాపింగ్ vlog అనేది షేర్ చేశాను సర్వనా స్టోర్ది, ఆల్రెడీ చూసే ఉంటారు. ఇంకా మేమైతే ఇలా ఆటో బుక్ చేసుకొని బయలుదేరుతూ ఉన్నాము. సర్వనా స్టోర్ దగ్గరికి అయితే వచ్చామండి. బయట అయితే చూపిస్తాను చూడండి, బయట చూపించలేదు కదా మొన్న, ఇంకా లోపలిది చూపించా అని చెప్పేసి రికార్డ్ అయితే చేయలేదండి. బయట వచ్చేసి చాలా క్రౌడ్ ఉంటుందండి, లోపల బయట చాలా జనం ఉంటారు. ఇంకా బయట చూడండి ఇలా అయితే ఉంటుంది.
లోపలికైతే వచ్చామండి.
అరే
మా చిన్నబాబు సోకులు చూడండి. ఇంకా వాళ్ళ నాన్న దువ్వాన జోబులో పెట్టేసుకున్నాడు చెప్పేసి తను కూడా ఒక జోబులో దువ్వాన పెట్టుకొని వచ్చాడు.
అరే అరే छोड़ उसे है అదే मारते रहो.
ఇంకా ఇక్కడ షాపింగ్ మాల్లో అద్దాలు ఉంటాయి కదా, ఇంకా దాంట్లో చూసుకొని ఏం చూసుకొని తల దూతున్నాడు చూడండి.
हाँ बसले. अरे म्हणजे अच्छा नहीं.
कैसा? हाँ, सुपर सी हता मैं।
हाँ
तो इससे अच्छे है ना इसकी सुपर सी हती इसकी तो।
हाँ उसमें सुपर से हो.
మా షాపింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా బయటకు వచ్చేసి ఇలా అయితే కూర్చుంటాము అందరం. షాపింగ్ అయిపోయిన తర్వాత చూడండి ఇలా మెట్ల మీదే కూర్చుంటారండి చాలామంది. మేము కూడా కూర్చున్నాము. మా హస్బెండ్ పిల్లలు తినడానికి ఏదో ఒకటి తీసుకొస్తా అంటే కూర్చున్నాము.
खाते खाता.
షాపింగ్ మాల్ బయట అయితే ఇలా మల్లెపూలు అయితే బాగా అమ్ముతారండి. ఇంకా పిల్లలు బెలూన్స్ కావాలంటే వాళ్ళకైతే 2 బెలూన్స్ కొనిపించాము.
మేము తీసుకున్నామనేది చూపిస్తాను.
ఇంటికైతే వచ్చాము. ఏం తీసుకున్నా మీతో అయితే చూపిస్తాను.
ఇక్కడ వచ్చేసి నేనైతే 2 డ్రెస్సెస్ అయితే తీసుకున్నా అండి. ఇది వచ్చేసి ఫ్రాక్ మోడల్. ఇక్కడైతే ఇలా వచ్చింది, పట్టు మోడల్ వచ్చింది. ఇక్కడైతే బెల్ట్ వచ్చింది. ఇలా అయితే ఉందండి మోడలు. ఇది ఒక మోడల్ తీసుకున్నాను. ఇది వచ్చేసి కాటన్ టైపు ప్లాజా ప్యాంట్ అంటారు కదా, ఆ టైప్లో అయితే వచ్చింది. ఇలా అయితే వచ్చింది. ఇది వచ్చేసి టాప్ బ్లాక్ కలర్. ఈ రెండు అయితే నేను తీసుకున్నా అండి. సీల్ వేసి ఉన్నాయి, తీస్తాను. ఈ మూడింటికైతే సీల్ అయితే తీసా అండి. ఇలా కుట్టిస్తారు. ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లల బట్టలు ఇవి డైలీ యూస్కి అయితే తీసుకున్నాను పిల్లలకి. సమ్మర్ వచ్చింది కదా. ఇంకా షార్ట్లు, టీషర్ట్లు.
పిల్లలు అండి ఇవి డైలీ యూస్కి అయితే తీసుకున్నాము. హస్బెండ్ అయితే ఇష్టపడి తీసుకున్నారు. వేసుకుంటే చాలా బాగున్నాయండి. ఇవి వచ్చేసి మా హస్బెండ్ ప్యాంట్లు, జీన్స్ ప్యాంట్లు ఇవైతే తీసుకున్నారు మా హస్బెండ్. ఇది వచ్చేసి లంచ్ బాక్స్.
ఇక మధ్యాహ్నం భోజనానికి ఎండకి రాలేకపోతున్నారు. ఇంకా అందుకని చెప్పేసి రేపటి నుంచి లంచ్ బాక్స్ తీసుకెళ్తా అని చెప్పేసి ఒకటైతే కొనుక్కున్నారు లంచ్ బాక్స్.
ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమంది రీచ్ అవుతుంది. చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి.
ఇలా అయితే ఉంది.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
3 బాక్సెస్ అయితే వచ్చాయి లోపల.
మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.